సో ఇప్పుడు ఇప్పుడు ఇలా జరుగుతుంది కదా నీ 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 సంగతి విషయం అదే నేను చెప్తున్నాను ప్రతిదీ డిఫరెంట్ గా ఆలోచిస్తాను అనమాట ఏదైనా ఒక దారిలో వెళ్తుంటే ఇదే దారిలో మనం ఎందుకు ఫాలో అవ్వాలి ఇంకో దారి కూడా ఉంటుంది కదా దీనికనే ఆలోచించే మైండ్ సెట్ నాది ఫస్ట్ నుంచి కూడా అలా నేను చెప్పాను కదా అలా భిక్షాటం అయిపోయిన తర్వాత వన్స్ నాకు సర్జరీ అయిపోయింది ఈ సర్జరీ అయిపోయిన తర్వాత ఇంకెందుకు నేను భిక్షాటం చేయాలి ఇంకెందుకు చేయాలి ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు ఇంకా ఏమైనా థాట్స్ ఉన్నాయి అలాంటి టైంలోనే నాకు పరిచయం అయింది అంజలి మమ్మీ అంజలి రిమి అని అమెరికాలో ఉంటుంది తను సీతల్ పరివారీతల్ పరివారాన్ని ఒక పెద్ద ఆర్గనై నడుపుతుంది ఎంజియో ఆర్గనైజేషన్ నడుపుతుంది తను నాకు పరిచయం అయింది నాకు చెప్పాలండి యాక్చువల్గా నా దేవత నాకు నేను ఏమనుకున్నానో నా థాట్స్ ఏమున్నాయో అవన్నీ నేనున్నా నీ వెనకాన్ని ధైర్యం ఇచ్చే ఒక దేవత అనమాట అక్కడ నుంచి బొంబై నుంచి హైదరాబాద్ రావడం ఇదంతా నా లైఫ్ స్టైల్ అక్కడ నుంచి హైదరాబాద్ రావడం హైదరాబాద్లో మా గురువుగారు చాలా మంచివాళ్ళు చాలా అంటే చాలా మంచి అమ్మగారు అమ్మగారు చాలా మంచివాళ్ళు మా అమ్మగారు ఏమనే వాళ్ళంటే నీవెందుకు నీకు నచ్చినట్టు చేయి నీకు నచ్చినట్టు చేయి జ్యోతి అని మా గురువు గారు నీకు నచ్చినట్టు చేయి బిడ్డ నీకు నేను సపోర్ట్ చేస్తాను ఎలా ఉండాలంటే అలా ఉండు నువ్వు ఎలా చేయాలనుకుంటున్నావు అలా చేయి ఏదో అదే వ్యవస్థలో అదే భిక్షాట్న అదే సెక్స్ వర్క్ చేయాలని చెప్పాను నేను నీకు ఎలా నచ్చితే అలా చేయి కానీ చెడ్డ పేరు మాత్రం తేకు కమ్యూనిటీని చెడ్డ పేరు చేయకు ఏదైనా సమ్ చేసి కమ్యూనిటీ చెడ్డ పేరు వస్తే మచ్చ అలాంటివి చేయకుండా నీ కాలు మీద నువ్వు నిలబడతావు అంటే నేను ఫుల్ సపోర్ట్ చేస్తానని మా మా గురువు గారు జ్యోతి గారు ఫుల్ సపోర్ట్ చేశారు నాకు అయితే వన్స్ సర్జరీ అయిన తర్వాత మీ కమ్యూనిటీలో సెక్స్ వర్కర్స్ గా మారే వాళ్ళు కూడా ఉంటారా చెప్పాను కదా వేరే ఆప్షన్ లేనప్పుడు చేయాలి సెక్స్ వర్క్ సెక్స్ వర్క్ అనేది తప్పని ఎందుకు అనుకుంటాం ఒక వ్యక్తి తన బ్రతుక్ తన బ్రతుక్కోవడానికి కోసం వేరే ఆప్షన్ లేనప్పుడు చేసే పని ఏంటి అది ఒక పని వాళ్ళకి ఎవ్వరు సెక్స్ వర్క్ ఆనందంతో సంతోషంతో ఎవరు చెయ్యరు ఎవరైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ట్రాన్స్ కానీ ఎవరు కూడా చేయరు వాళ్ళ పరిస్థితులు అక్కడ ఉన్న అనుభవాలు అక్కడ ఎదురయ్యే అనుభవాలు రేపు తెల్లవారే వాళ్ళకి అమౌంట్ కావాలి ఇంటికి రాయి కట్టుకోవాలి ఇంటికిరాయి కట్టకపోతే బయట తోసేస్తాడు అలాంటప్పుడు ఏం చేయాలి వాళ్ళు ఆ ఆప్షన్ లేక వాళ్ళు ఇంకేమైనా ఆప్షన్ కలిగించారా ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకున్నాయా ఎలక్షన్ టైంలో ట్రాన్స్జెండర్ ఓటర్స్ ఓట్లు కావాలి మీకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ట్రాన్స్జెండర్ నీడ్స్ ఎందుకు మీకు తెలియదు వాళ్ళు ఈ పడే బాధను మీకు ఎందుకు తెలియదు ఇన్నిసార్లు అసెంబ్లీలో మీటింగ్ జరుగుతుంటాయి ఒక్కసారి కూడా అసెంబ్లీ సమావేశాల్లో ట్రాన్స్జెండర్ అంశం గురించి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయినా మీరు వేశామ ఓట్లు ఎందుకైనా మన దగ్గర దగ్గర నేను ఏరియాలో వన్ టెన్ ఓట్స్ ఉన్నాయి కమ్యూనిటీవి అందులో నేను ఇంకొక పది మంది బిజినెస్ పెడుతున్నా బిజినెస్ లోకి వచ్చా మిగతా నైన్టీ మెంబెర్స్ భిక్షాటన మీద బతుకుతున్నారు వాళ్ళందరికీ నేను బిజినెస్ లో తేలేను అంత స్తోమత కూడా నాకు లేదు න්නේ. ఎంకరేజ్ చేయగలను ఇది చేయగలను నాకు అంజలి రిమీ మమ్మీ ఉంది శీతాల పరివార్ అనే ఒక పెద్ద సంస్థ ఉంది వాళ్ళు సపోర్ట్ చేశారు నేను బిజినెస్ చేయగలుగుతున్నాను ఏదో ఒక చిన్న ఎన్జిఓలో ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాను చదువుకున్నాను కనుక చదువు లేని వాళ్ళు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న లైవ్లీహుడ్స్ కల్పించవచ్చు కదా ప్రభుత్వం తెలిసిన దానివి మరి మీ ఏరియాలో ఉంటారు కదా ఎమ్మెల్యేలు ఎవరో ఒకళ్ళు సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగడం కుదరలేదా కలిశాను కలిశాను మా ఏరియా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేశారు ఇప్పుడు నా దురదృష్టం ఏంటంటే అక్క నేను వెళ్ళి ఇలా ట్రాన్స్ మీరు సపోర్ట్ చేయండి వారికి లైవ్లీహుడ్స్ పెట్టుకోవడానికి ఏదైనా హెల్ప్ చేయండి ఇలా ఇలా చేసుకుంటారు అనేటప్పుడు చేస్తామే అంటారు వాళ్ళు కూడా ఎంతమంది కని చేయగలరు ఒక ఎమ్మెల్యే ఒక ఏరియాలో ఉన్నప్పుడు ఒక పది మందికి ఇరవై మంది నేను చేయమనట్లేదు గవర్నమెంట్ దృష్టికి ఇంకా పైకి వాళ్ళు తీసుకెళ్ళి అని చెప్తున్నారు ప్రభుత్వం అంత కాదు కదమ్మా ప్రభుత్వం మారిపోయింది అంటారు గేమ్ చెప్తా ఇదో ఇదొకటి అయిపోయింది ప్రభుత్వం మొన్న మొన్న మారింది అంతకు ముందు ఐదు సంవత్సరాలు బట్టి అదే ప్రభుత్వం కదా ఇంకా కొన్ని క్వశ్చన్స్ నా దగ్గర సమాధానాలు లేవక్క అర్థం చేసుకోవాలి సో ఆప్షన్ నాకే ఇచ్చా ఆప్షన్ నీకే ఇచ్చాను అలాగని మా ఏరియా ఎమ్మెల్యే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు ఇప్పుడు ఈవెన్ నా బిజినెస్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాను నా ఏరియా లీడర్స్ కానీ మీకు గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక హక్కులు ఏమైనా కల్పించడం జరిగిందా ఈ మధ్యకాలంలో కల్పించాయి అక్క ఏదైనా సరే ఒక ఒక రూల్ వచ్చిందంటే అది గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు అక్క గ్రౌండ్ లెవెల్లో అవగాహన ఉంటే అది మొత్తం తెలుస్తుంది ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు తీర్పు తీర్పు అనేది కేవలం హైదరాబాద్ సిటీలో మెయిన్ మెయిన్ ఏరియాలో వరకు తెలుసు ఇంకా విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలియదు సుప్రీంకోర్టు తీర్పు ఏంటి కి తీర్పు ఎలా ఉపయోగపడుతుందని కూడా తెలియదు తెలియదు కొంతమందికి తెలీదు అంటే ఆ విధుల్లో నివసిస్తున్న వ్యక్తులకి ఆ తీర్పు గురించి అవగాహన లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే అంటే ఎప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది లేదు వాళ్ళు ప్రశ్నించింది లేదు వాళ్ళు ఆ తీర్పు గురించి పట్టించుకునేది కూడా లేదు ప్రశ్నించాలి అంటే ప్రతి ఒక్కరు చదువుకునే వాళ్ళు ఉండాలి అందరికి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి కొంతమంది ఏమనుకుంటారు ఎందుకు మన జీవితం ఏదో అడుక్కున్నామా తెచ్చుకున్నామా ఉన్నామా అనుకునే వాళ్ళు ఉంటారు అందరూ ప్రశ్నించలేరు కదా అంటే ఒక మిడిల్ క్లాస్ మ్యాన్ కి ఒక బిలో మిడిల్ క్లాస్ మ్యాన్ కి ఉన్న సంబంధం మాత్రమే అలాంటి సంబంధమే ఉంటుంది ఇక్కడ కూడా ఓకే సో అవంతిక నీకెవరైనా ప్రపోజ్ చేయడం జరిగిందా సిగ్గుబడింది చాలే చెప్పు అక్క నేను నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా నాకు ఎవరైనా ప్రపోజ్ చేయలేదంటే చేశారు చేయలేదు అని నేను చెప్పను చేశారు నాకు తెలుసు ఏది ఏది జెన్యుడో నాకు తెలుసు ఎలా తెలుసు నువ్వు కూడా అలాంటి ప్రేమ కోసం ఎదురు చూస్తున్న అవునక్క కాకపోతే నా జీవితం నేను బాగా చదివేసుకున్నా నా జీవితం ఎలా ఉండాలని నేను డిజైన్ చేసేసుకున్నా ఫస్ట్ అందుకని నాకు తెలుసు ఎవరు ఫ్రేక్ అనేది నాకు తెలుసు ప్రపోజ్ చేశారు నేను చేస్తే ఓకే నేను ప్రపో నాకు ఇష్టమే నీతో పెళ్ళి నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే నీతో కాపురం చేయడం ఇష్టమే ఒక అమ్మాయి లైఫ్ నాకు ఇస్తున్నానండి ఇంతకన్నా మంచి భాగ్యం ఏముంది అవునా కాదా నువ్వు ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి నేను పెళ్లి ఒక మంచి లైఫ్ ఇస్తానంటే నాకు చాలా ఇష్టం నీతో పాటు కాకపోతే నీ పేరెంట్స్ రాను నీ పేరెంట్స్ వచ్చి మా పేరెంట్స్తో మాట్లాడితే నేను నీతో వచ్చేస్తాను అండ్ ఇంకొక విషయం మనం మన మ్యారేజ్ కొంచెం లీగల్ చేసుకుందాం ఫ్యూచర్ ఎందుకంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నీతో ఉన్న తర్వాత నా మీద మోజు తీరిపోయిన తర్వాత నువ్వు నన్ను వదిలేస్తే మళ్ళీ యథావిధి నేను అది ఎక్కడికే వచ్చి అదే చేసుకోవాలా అదే భిక్షాటం చేసుకోవాలి అదే సెక్స్ వర్క్ చేసుకోవాలా ఇప్పటివరకు నేను డిజైన్ చేసుకున్న జీవితం ఏంటి నీ మధ్యలో వచ్చి ఇవి చేయడం ఏంటి మళ్ళీ నేను అలా వెళ్ళడం ఏంటి అనేది నాకు ఐడియా ఉంది చాలా మంది నా దగ్గర రారా ఒక ఏదైనా ఎందుకు వచ్చిన ఎవరి చేతిలో మోసపోవడం అయింది అక్క నేను చెప్పాను కదా అప్పుడు మోసం అనేది ఒకసారి జరుగుతుంది ఆ మోసమే మనకి జీవితం జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది ఆ ఒక మోసం అయితే జరిగింది మోసపోయావు డబ్బులు పోగొట్టుకున్నావు డబ్బులు పోగొట్టుకోలేదు డబ్బులు పోగొట్టుకోలేదు అంటే అప్పట్లో అక్కడ అంత డబ్బులు కూడా ఉండే కాదు నా సర్జరీ కోసం నేను సంపాదించిందంతా వాళ్ళకే ఇచ్చేవాళ్ళు మా ఎవరైతే నాకు చేపిస్తామన్నారో వాళ్ళకే ఇచ్చేదా ఎలా మోసం జరిగింది అంటే ఒక అబ్బాయి నేను కూడా లవ్ చేస్తాను అందరూ ఎవరు లవ్ చేస్తారు ఫస్ట్లో మనం కూడా అనుకుంటాం కదా ఒక అబ్బాయి మన వెనక మనం మన పక్కన వస్తుంటే మనం చూడడానికి కూడా బాగుంటుంది అనుకుంటా అలా లవ్ చేసిన అబ్బాయి నువ్వేంటి నీ జెండర్ ఏంటి అని నన్ను ప్రశ్నించినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది నాకు తెలుసు నువ్వేంటి నీ నీ ప్రశ్నించే ముందు గురించి తెలుసు నా జెండర్ గురించి తెలుసు ఏంటో తెలుసు నాతో తిరిగిన రోజులు తెలుసు మన ఇద్దరం స్పెండ్ చేసిన టైము తెలుసు కాకపోతే సొసైటీ ఉంది కదా సొసైటీ కోసం అట్లా చెప్పవలసి వచ్చింది అంటే నలుగురు లేనప్పుడు నేను నీకు రాయని నలుగురు ఉన్న తర్వాత నేనేమవుతాను నీకు జీరో అనమాట అలా అయిపోయింది ఇంకా వేరే పేర్లు మెనక్షన్ చేయకూడదు అందుకే జీరో అనమాట తర్వాత నువ్వు ఎవరైనా ఇంకా వన్స్ నా జీవితంలో ఒకరు వచ్చి వెళ్ళిపోయారంటే వాళ్ళ గురించి నేను ఆలోచించను ఇంకా నా పాత్ర అక్కడ వరకు ఉంది ఆ పాత్ర నేను పోషించాను వచ్చేసాను ఇంకా వెనక్కి తిరిగి నేను చూసుకోనక్క పాత జీవితాన్ని మళ్ళీ తవితే మళ్ళీ వెనక గడిచిపోయే రోజులు వెనక రావు మనం ఎంత ప్రయత్నించినా రావు అవి మళ్ళీ తిరిగి తెచ్చుకుంటామంటే వస్తాయా రావు కానీ ఆ గడిచిపోయే రోజుల్లో మనకి ఏదో గుణపాఠం అయితే నేర్పిస్తాయి కదా ఆ గుణపాఠం నేర్పే కనుక స్టిల్ ఈ రోజు నేను కా నా కాలు మీద నేను బ్రతకగలుగుతున్నాను నేను ఒక ఇంత బిజినెస్ పెట్టుకోగలిగాను కొంతమంది సహాయం చేయగలుగుతున్నాను హ్యాపీ ఈరోజు నేను ఒకటి మాట్లాడగలుగుతున్నాను ఇంత కాన్ఫిడెన్స్గా